రాజమౌళితో సినిమా అంటే అంత ఈజీగా ఉండదు. ఆ సినిమా ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఎవరికీ తెలియదు. రాజమౌళికి కూడా తన సినిమాను ఎప్పుడు కంప్లీట్ చేయాలో క్లారిటీ ఉండదు. సినిమా నచ్చే వరకు రీషూట్ చేస్తూనే ఉంటాడు. అవసరమైతే షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మళ్ళీ కొన్ని సీన్స్ యాడ్ చేయడానికి వెనుకాడాడు. ఇక సగం షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ షూటింగ్ మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ సినిమా షూటింగ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇప్పుడు mahesh babu కూడా ఇటువంటి కన్ఫ్యూజన్లోనే ఉన్నాడు. తన సినిమాను ఎలాగైనా హిట్ కొట్టాలనుకునే రాజమౌళి సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత తనకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా షూటింగ్ కంప్లీట్ చేస్తూ ఉంటాడు. ఇక కొన్ని సీన్స్ అయితే పదే పదే రీషూట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు mahesh babu cinema విషయంలో మాత్రం రాజమౌళి ఈ ప్లానింగ్లో లేడు అనే క్లారిటీ వచ్చేస్తుంది. గతంలో కంటే సినిమాలను చాలా స్పీడ్గా చేయాలని టార్గెట్గా పెట్టుకుంటున్నాడు రాజమౌళి. ఈ సినిమాను ఎలాగైనా సరే రెండేళ్లలో కంప్లీట్ చేయాలని వర్కౌట్ చేస్తున్నాడు. బాహుబలి సినిమాకు దాదాపుగా ఐదేళ్ల పాటు తీసుకున్న రాజమౌళి ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ సినిమా కూడా అదే టైం తీసుకున్నాడు. ట్రిపుల్ ఆర్ సినిమా టైంలో కొన్ని సీన్స్ రీషూట్ చేయడంతో సినిమా ఆలస్యమైంది అనే కమెంట్స్ కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం అలా వద్దని టార్గెట్గా పెట్టుకుని మరీ పనిచేస్తున్నాడు. ఎలాగైనా సరే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి సినిమా ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయిపోవాలని టార్గెట్గా పెట్టుకున్నాడు. ముందు అనౌన్స్ చేస్తే ఆలస్యం అవుతుందని సినిమాను కంప్లీట్ చేసి నెల రోజుల తరువాతనే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయాలని భావిస్తున్నాడు. ఇక త్వరలోనే సినిమాకు సంబంధించి ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసి సినిమాపై హైప్ పెంచాలని రాజమౌళి టార్గెట్గా పెట్టుకున్నాడని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాతో డైరెక్ట్గా హాలీవుడ్కి వెళ్ళిపోవాలని టార్గెట్గా పెట్టుకున్న రాజమౌళి ప్రమోషన్స్ విషయంలో ఎప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నాడు. హాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రాను ఈ సినిమాలో తీసుకున్న రాజమౌళి ఆమెకు విలన్ రోల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక హీరోయిన్గా మరో హాలీవుడ్ బ్యూటీని తీసుకునే ప్లాన్లో ఉన్నాడు. అలాగే mahesh babu తండ్రిగా బాలీవుడ్ స్టార్ యాక్టర్ నానా పటేకర్ను సెలెక్ట్ చేశాడు. ఇక ఈ సినిమా కోసం నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు వర్క్ చేస్తున్నారు. ఏఆర్ రెహమాన్తో కూడా రాజమౌళి సంప్రదింపులు జరుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి.